Bhavyasri English medium ninth class Bhavyasri, తర్వాత C H Pragya tenth class Bhavyasri, K Bhavyasri. వాళ్ళకి సర్టిఫికేట్స్. సార్ పెద్దలే గారు, పిల్లలు కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు. అంటే తరచూ ప్రత్తిపాడు వచ్చి వీళ్ళని కలుస్తున్నట్టున్నారు, మీరు ఎక్కువగా మింగిలవుతున్నారు. సార్ ఏఎస్ రామకృష్ణరావు గారు గౌరవనీయులు, మీరు కూడా నుంచోండి సార్. మన పూర్వ ఎమ్మెల్సీ గారు కొర్రపాటి నాగేశ్వరరావు గారు చేశారు. సుబ్బారెడ్డి కురి వారందరినీ సాదరంగా చెల్లుబోయిన శ్రీనివాసరావు గారు ఎంపీటీసీ మండల అధ్యక్షులుగా చేశారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎమ్మెల్యే శ్రీ బూర్ల రామాంజనేయులు గారు ఆగమనంతో ఈ ప్రాంగణం అంతా కళకళ మిలమిల తలతళ సంక్రాంతి కాంతి క్రాంతి ప్రశాంతి లభిస్తుంది. ఇది రెయిన్బో స్కూల్ వారి కూడా అందిస్తున్నారు. రెయిన్బో స్కూల్ చిన్న శ్రీనివాసరావు గారు డైరెక్టర్. సంక్రాంతి అని చెప్పి తెలియజేస్తూ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడి కొడుకు శని, అంటే తండ్రి కొడుకింటికి రావడం అనే మహ మంచి కార్యక్రమం. భీష్ముడు కూడా ఆ రోజున ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూశారు. శ్రీ మహావిష్ణువు మందర పర్వతం కింద అసురులను
స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన డైనమిక్ లీడర్, మన పత్తిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు బూర్ల రామాంజనేయులు గారికి మనందరం హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
స్టార్ట్ చేసి మరి ఇవాళ ఐదు వందల దాకా పిల్లల్ని మరి చేయగలిగారంటే ఆయన కృషి ముఖ్యంగా. అట్లాగనే పిల్లల్ని కూడా తన సొంత పిల్లలాగా చూసుకుంటూ ఆయన ఎంతో ఈ స్కూల్ని అభివృద్ధి చేశారు. ఈ స్కూల్కి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి రామాంజనేయ గారిని ఆహ్వానించినందుకు మేము మాస్టర్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఆయన కొంత ఇబ్బంది కూడా పడ్డారు మాస్టర్ గారు గత ప్రభుత్వంలో. ఆ టైంలో మేము కూడా మన శ్రీకాంత్ మేము అండగా అండగా నిలబడ్డాం. మళ్ళా స్కూల్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చారు కాబట్టి మరి మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గారు బూర్ల రామాంజనేయులు గారు ఈ సంక్రాంతి సంబరాలకు విచ్చేసినందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన సంస్కృతి సంప్రదాయాలు మన రాబో తరాలకి మనం ఏ విధంగా ఈ పండుగ విశిష్టత తెలియజేస్తూ మన రెయిన్బో స్కూల్ వారు యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆకాంక్షలతోటి అట్లానే సంక్రాంతి సంబరాలు, ఎందుకంటే దాదాపుగా ఐదు సంవత్సరాలు మనకు అధికారం లేకుండా ఇప్పుడు కొత్తగా అధికారం వచ్చి మళ్ళా రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళకు కూడా స్వతంత్రం వచ్చినంత ఆనందంగా, అట్లానే సంక్రాంతి నిన్న మన మోడీ గారు, ముఖ్యమంత్రి గారు, మరి మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి దాదాపుగా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్ తరాల పిల్లల కోసం దాదాపుగా రెండు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయటానికి నిన్న శంకుస్థాపనలు, మరి అట్లా అదేవిధంగా ఓపెన్లు చేయటం జరిగింది..